వికలాంగ యువతికి 25,000 ఆర్థిక సాయం చేసిన SRR ఫౌండేషన్ అధినేత పరుపాటి శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్ రావు ఆదేశాల మేరకు రాయపర్తి మండల కేంద్రంలో SRR foundation chairman, BRS party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాస్ రెడ్డి వీరాభిమాని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎండి యాసుఫ్ పెద్ద కుమార్తె అనారోగ్య పరిస్థితి రీత్యా 25,000 రూపాయల ఆర్థిక సాయం చేసిన SRR foundation chairman, BRS party జిల్లా నాయకులు పరుపాటి శ్రీనివాస్ రెడ్డి. ఈ సహాయాన్ని వారి కుటుంబానికి అందించిన ఎస్ఆర్ఆర్ ప్రతినిధి, ఎస్టీ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేందర్ రాథోడ్ నాయక్, మండల పార్టీ నాయకులు, SRR ఫౌండేషన్ ప్రతినిధులు గజవెల్లి ప్రసాద్, అష్రఫ్ పాషా, కోలా సంపత్, నెతావత్ శ్రీధర్, దేతావత్ ఉపేందర్, గట్టు ప్రవీణ్, కోటా భిక్షపతి, ఎండి హుస్సేన్, సల్మాన్, పర్వతాలు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తకు అండగా కూతురు బర్త్డేకి కానీ ఈరోజు శ్రీనివాసుడు, ఆ శ్రీనివాసుడే ఇవాళ నన్ను పంపించడం జరిగింది. ఇక్కడ శ్రీనివాసరెడ్డి సార్ ఒక దేవుడు. ఈ రాయపర్తి మండలానికి కానీ, ఈ గ్రామ ప్రజలకు, నిరుపేద కుటుంబాలకు కానీ, ఎక్కడ నిరుపేద కుటుంబం ఎక్కడ నేను ముందుండి నడిపించేటువంటి వ్యక్తి మన శ్రీనివాసరెడ్డి సార్. ఇవాళ ఎస్ఆర్ఆర్ కార్యకర్త తన క్లాస్మేట్ మిత్రుడు యూసుఫ్ కూతురికి ఒక 25,000 ఆర్థిక సహాయం ఇవ్వమని చెప్పడం జరిగింది. దాని ద్వారా నేను అక్కడి నుండి, హైదరాబాద్ నుండి నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా వదిలేసుకొని, ఆ ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు ఆ శ్రీనివాస్ సార్ మన రాయపర్తి మండలాన్ని చేసిన కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. చాలా కార్యక్రమాలు చేసిండు. ఇవన్నీ చెప్పాలంటే ఇప్పుడు సమయం లేదు కాబట్టి మన యూసుఫ్ కుటుంబానికి ఒక 25,000 ఆర్థిక సాయం చేసి ఇలా ఈ బర్త్డే చేయడానికి కారణం కూడా మన శ్రీనివాస్ రెడ్డి సార్. ఆ శ్రీనివాస్ రెడ్డి సార్ ఒక రాయపర్తి మండలానికి కాకుండా మన నియోజకవర్గం మొత్తం కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ దాదాపు 100 మంది కార్యకర్తలు ఉన్నారు. కాకపోతే మనకు బయటికి లేదు, బయట కనిపిస్తలేరు. వాళ్ళు గ్రౌండ్ లో బాగా తిరుగుతున్నారు. నమ్ముకున్న కార్యకర్తలు వెన్నుంటి నడిపించేటువంటి వ్యక్తి మన శ్రీనివాస్ రెడ్డి సార్. ఇవాళ నేనున్నాను, నేను విన్నానని కాకుండా మీకు ఏదైనా కావాలంటే ముందుండి కూడా నడిపించేటువంటి వ్యక్తి ఇలా మన పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్, SRR foundation chairman కూడా. ఇలా గజ్వెల్లి ప్రసాద్ అన్న కానీ, యూసుఫ్ కానీ, కోల సంపత్ కానీ, తర్వాత శ్రీధర్ కానీ, ఇలాంటి వ్యక్తులు మనం ఫౌండేషన్ ద్వారా ముందుకొచ్చి స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే శ్రీనివాస్ రెడ్డి సార్ దయ వల్లనే, ఇవాళ శ్రీనివాస్ రెడ్డి సార్ వల్లనే ఇవాళ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నంటే కూడా శ్రీనివాస్ రెడ్డి సార్ దయ వల్లనే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ మన గిరిజన బిడ్డలకు కానీ, గిరిజన తండాలకు కానీ, ఎస్సీ కాలనీకి కానీ, మన ముస్లిం సోదరులకు కానీ, ఎక్కడైనా కూడా మన ముస్లిం సోదరులకు కూడా ఇక్కడ మనం ఏమి ఇచ్చినామంటే కూలర్లు కూడా ఇచ్చినాం రెండు, మనం దేనికి మస్జిద్కు. అది కూడా నాకు గుర్తున్నది ఇక్కడ రాయపడుతున్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ యొక్క కత్తిలాగా వర్క్ చేసుకుంటా గ్రామాలలో అన్నిటి తిరుక్కుంటా మనకు శ్రీనివాసరెడ్డి సార్ కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, యూసుఫ్ కుటుంబానికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఇంకా ఇక మీదట కూడా అండగా ఉంటుందని కూడా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.